దేవీ నవరాత్రులు సమయంలో ఈ వారోత్సవాలు అటవీ సంరక్షణ వారోత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ముందుగా ఇక్కడ కొంచెం మీరు పక్కకు వస్తే పిల్లలకి అనిపించచ్చు కదా కొంచెం దయచేసి ప్లీజ్ కొంచెం ముందు నోళ్ళు కూర్చోండి సార్ మధ్యలోనే పిల్లలకి ప్లీజ్ దయచేసి మీరెవరు కావాలి కింద కూర్చొని ఫొటోస్ తీసుకోండి మీరే భవిష్యత్తు కదా మీకు కనిపించకపోతే ఎప్పుడు కాబట్టి నిజంగా మీరు దసరా సెలవుల్లో ఇంట్లో కూర్చొని సరదాగా ఉండాల్సిన మీరు అలాగే నేను కూడా మీరు వస్తున్నారని మీకోసం వచ్చాను దేని దేనికి దేనికి పడతాం పడతామంటే మన తల్లిదండ్రులు కానీ మన తల్లిదండ్రులు తపన పడితే ఎవరి కోసం తపన పడతారు బిడ్డలు బాగుండాలి తపన పడతారు ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తులు ఎవరైనా సరే పెద్దలు వాళ్ళ ప్రభుత్వం ఒక స్థాయికి వచ్చాక అందరూ బాగుండాలని కోరుకుంటాం అందరిలాగే నేను కూడా నా ఇంట్లో బిడ్డలే బాగుండాలని కాదు అందరి బిడ్డలు బాగుండాలని కోరుకుంటాను ఎలా బాగుండదు దానికి మీరు పర్యావరణం చాలా కీలకమైనది నాకు చిన్నప్పుడు ఎలా అనిపించేది అంటే స్కూల్లో చెట్లు ఉండేవి కావు సరిగ్గా ఉన్న చెట్లని పిల్లలంతా కొమ్మలు కొమ్మలుగా కానుగ చెట్లు ఉండేవి కానుగ చెట్లు ఏమి తొగిపోతే ఏం చేస్తానో ఇరుస్తూ ఉండేవాళ్ళు కొమ్మల్ని ఎందుకు ఇరుస్తున్నా నాకు అర్థమేది కాదు నీడనిచ్చే చెట్టుని కాపాడుకోలేకపోతే సమస్య మనకే ఈ పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ ఏంటంటే నీడనిచ్చే చెట్టుని ఫస్ట్ కాపాడుకుంటే దాన్ని ఆధారపడి పురుగులు చిన్న చిన్న దాన్ని తినడానికి పక్షులు అలా ఎన్ని రకాలుగా పెరిగిపోతాయంటే ఒక్క చిన్నపాటి వాన చుక్క పడితే దాని చుట్టూ బోళ్ళంతా కనిపించని జీవం పెరిగిపోద్ది మనకేనండి ఉబ్బుసిపోక చిన్నప్పుడు చెప్తా ఉండాలి నాకు రాత్రులు పుట్ట మొక్కల దగ్గరికి వెళ్ళి కొయ్యద్దు మొక్కలు నిద్రపోతాయని ఒక పిడివాదం ఉంటుంది మనకి మొక్కలు నిద్రపోతాయి అవి గురుకు పెడతాయా పిచ్చి ఒక ఏమంటుందని మనకి ఒక ముండి వాదం వస్తుంది మనందరికీ అది సైంటిఫిక్గా మనకి జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా కోస్తే బాధపడతాయి అవి కూడా విలవెల్లాడతాయి అని జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు ల్యాబ్స్లో ప్రూఫ్ ప్రూవ్ చేసే వరకు అది మిగతా వాళ్ళకి ఆనందం మన పెద్దలు చెప్పే మాట ఒకసారి దానికి సైంటిఫిక్గా వాళ్ళు చెప్పలేకపోవచ్చు కానీ సైంటిఫిక్ బేసిసే ఉంటుంది శాస్త్రీయంగా దాన్ని అది వెంటనే చెప్పలేకపోవచ్చు అందుకని పెద్దలు చెప్పే కొన్ని మాటలు మనం వినాలి చిన్నప్పుడు నాకు కూడా చాలా వితండవాదం ఉండేది మొక్కల్ని ఇలా ముట్టుకోకు రాత్రులు పూట అంటే ఎందుకు ముట్టుకోకూడదు ఈ వితండవాదంతో చాలా జీవితాన్ని నాశనం చేసుకుంటాము మళ్ళీ మనం పెరిగి పెద్ద జ్ఞానం తెచ్చుకొని ఈ నేర్చుకునే చాలా టైం వేస్ట్ అయిపోతుంది ఎవరికీ జరగదు మనకే నష్టం అంతా నష్టం అంత మనకే ముఖ్యంగా మీరు మీకు మన తల్లిదండ్రులు ఎవరైనా సరే మనకి చదువులు చదివించవచ్చు డబ్బులు ఇవ్వచ్చు కానీ మన అందరం ఆధారపడేది నీరు శుద్ధమైన గాలి స్వచ్ఛమైన గాలి కనీసం కలుషితం లేని పరిసరాలు ఇవి కనీసం మనకి మీరు ఊహించుకొని మీరు అందరూ ప్రపంచవ్యాప్త పెద్దవాళ్ళు అయిపోవచ్చు గొప్పవాళ్ళు అయిపోవచ్చు కానీ మీరు ఎన్ని గొప్ప కార్యాలు సాధించాలనుకున్నా కానీ ప్రకృతి మటుకు సరిగ్గా లేకపోతే మనం ఏం చేయలేము సో పర్యావరణం అనేది చాలా కీలకం అలాంటి పర్యావరణానికి మూలాధారం మనకి కనీసం ఉండే వృక్షాలు చిన్న మొక్కలు ఒకసారి నేను ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు నాతో పాటు వచ్చిన డ్రైవర్ ఎక్కడో ఒక చాలా బీడు భూమి అంటే అసలు ఎడారంటే ఎడారు చిన్న ఇంతంత మొక్క తప్ప ఏమున్నది అక్కడ ఆ డ్రైవర్ ఎలా పడితే అలా పోని చేస్తుంటే దాన్ని కన్జర్వ్ చేసే ఒక కన్జర్వేషనిస్ట్ ఒక ఆవిడ వెంటనే వాళ్ళ పోనీకి చెప్పిన దారిలో నిల్లుంది ఈ దారిలో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయంటే ఏ మొక్కలు వేనంటే అన్నాడు మాకు ఈ ఆఫ్రికా దేశంలో బతికే మొక్క అదే దాన్ని మేము కాపాడుకోవాలి ఇష్టపడితే అలా వెళ్ళక మేము అనుకున్నాం ఇంత దారిలో నిల్లాలి అంటే అంత ఓపిక ఉంటుంది వాళ్ళకి అంత బాధ్యత ఉంటుంది మనం ఏమంటే మనకు విలువ లేదు మనకి చిన్నప్పుడు నేను కొల్లేరు గురించి చదువుకున్నాను మీరు కొల్లేరు పాట ఉంది ఇప్పుడు మనకి కొంగలు వస్తేనే ఉన్నాయా మనకి కొల్లేరులో కానీ నిజంగా కొల్లేరు ఇప్పుడు అంత ఉంటుందో తెలియదు మనకి చూస్తుండగా తాగే నీళ్ళు పాడైపోతున్నాయి బాటిల్ వాటర్ వచ్చేస్తుంది చేతుల్లో మనం చంపేసుకుంటున్నాం ఈ తపన అటవీ శాఖ మన ఉన్నతాధికారులు కానీ మంత్రిత్వ శాఖ కానీ ఎందుకు తపన పడుతున్నారు అంటే భవిష్యత్తులో పిల్లలకి ఏది ఇవ్వకపోతే మనం కూర్చుని మనం ఏం చేస్తున్నట్టు మనం మన ఒక్కళ్ళని బతికేస్తే సరిపోద్దా నా ఉన్న వాళ్ళు ఒకడు బతికితే సరిపోద్దా నేనంతా నాశనం చేసేసి వెళ్ళిపోతే సరిపోద్దా అందుకని ప్రతి ఒక్కరు ప్రపంచం బాధ్యత తీసుకొని మనందరికి ఇలాంటి దినాలను పెట్టింది మనం రక్షించుకోవడానికి నాకు పర్యావరణం మీద అపరిమితమైన ప్రేమ ఎందుకంటే అది వేల కోట్లు ఉండొచ్చు కాక గొప్ప గొప్ప పదవులు ఉండొచ్చు కాక కానీ పదవులు కూడా ఏమి చేయలేవు ప్రకృతిని కృష్టి సృష్టించలేము డబ్బు నోట్లు ముద్రించగలమేమో కానీ ఒక చెట్టుని చేత్తో సృష్టించలేము ఆ విలువ మనకే తెలియాలి అలాగే ఒక జీవనం చంపేయడం కనుక ఒక చిన్నపాటి మన ఇంట్లో పెంచుకున్న ఒక చిన్న కోడి గుడ్డు పెడితే చిన్నప్పుడు ఎలా ఉండేదంటే అది ఎలా పొదుగుద్ది ఎలా అది గుడ్డు పొది మనకి పొదిగే ఉంది ఒక ఒక అమేజింగ్ ఉండేది ఒక ఒక అద్భుతం లాగా మీరు ఊహించుకోండి ఇవన్నీ అద్భుతాలంటే పెద్ద పెద్దవి కదా చాలా చిన్నవి మనం చూడగలిగితే ఒక చిన్నపాటి గొంగళి పురుగు సీతాకోకచులుగా ఎప్పుడైపోద్దాం అది ప్యూపా షేప్లోకి వెళ్ళిపోయి అది ఎప్పుడు దాని నుంచి అది బటర్ఫ్లై వస్తుందో ఆ సీతాకోచులుకి వస్తావు సీతాకోకచులకు రంగులు ఇక్కడున్న ఈ మొక్కలు ఏ పెయింటర్ వేయగలడు ఇక్కడ ఏ రవివర్మ వేయగలడు ఈ పూల తాలూకు రంగులు మీరు ఇది సహజంగా ప్రకృతి మనకు అంతేస్తుంది దాన్ని మనం చేయాల్సింది ఏం చేయగల రక్షించుకోవడమే భూమిని రక్షించుకోవడం భూమిని రక్షించుకోవడం కాదు మనకి ఏం జరగకుండా మనల్ని మనం రక్షించుకోవడం అలాగే ఉదాహరణకి మీరు టైగర్ రిజర్వ్ ఉంది మనకి నాగార్జునసాగర్ టైగర్ రిజర్వ్ నాగార్జునసాగర్ టైగర్ రిజర్వ్ సం ఉంచుకోవడం అంటే అదేదో టైగర్ కోసమని కాదు టైగర్ని ఏదైతే కీలకమైన జంతువు ఉందో అక్కడ దాన్ని కాపాడుకుంటే దానికి సంబంధించిన ఆ ప్రాంతం అంతా కూడా మొక్కలు కానీ వృక్షాలు దాని ఆధారిత చిన్న చిన్న జంతువులు అన్నింటిలో ఒక ప్రకృతిలో ఒక సమతుల్యత ఉంటుంది ఇష్టారాజ్యంగా ఉన్న ఉట్టి పుణ్యాన్ని నరికేరు ఉట్టిపుణ్యాన్ని పులి మనుషులలాగా ఆకలిస్తే ఆకలి ఉన్నా లేకపోయినా చంపేది దాన్ని ఆకలిస్తే ఎంత కావాలో అంతే తీసుకుంటాం అది మృగం తాలూకు ధర్మం కానీ మన అందరికీ ఏంటి అవసరం ఉన్నా లేకపోయినా మేము ఏం చేస్తున్నప్పుడు అవసరం ఉన్నా నేను నేర్చుకున్నాను అవసరం ఉన్నా లేకపోయినా ఈ మొక్కలాంటిదని పీకుతాం ఎందుకు పీకుతాం మనకే తెలియదు అంటే అంత అనాలోచితంగా బతుకుతాం మనం ఆలోచన లేకుండా బతుకుతాం ఈ బాధ్యత మనం తెలుసుకొని మా తపనల్లా నేను ప్రభుత్వంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు ఇవన్నీ ఇష్యూస్ కాదు ప్రకృతిని కాపాడుకోకపోతే మనం బతకలేము మంచి నీరు లేకపోతే మనం నేను నేనేమనుకుంటానంటే చాలా సార్లు ఒకరోజు మన స్నానానికి బాత్రూంలో నీళ్ళు లేకపోతే ఎంత విలవిల్లా ఆడిపోతాం ఎండల్లో చాలామంది నేను స్కూల్లో చదువుకున్నప్పుడు కొమ్మలు ఇరిచేస్తూ ఉన్నాడు ఉత్తిపుణ్యానికి పళ్ళు అని చెప్పి కానుకలను ఇరిచేసేవాళ్ళు ఆ చెట్లో పెట్టింది కానుకూల పళ్ళు దొంగతాడానికి కాదు రా బాబా అది నీడనివ్వడానికి పిల్లలు ఆడుకునే అని చెప్తే ఎవరికి అర్థమయ్యేది కాదు సమ్మర్కి వచ్చేటప్పటికి వేసవికాలం మాకు ఎలా ఉండేది అంటే ఎక్కడైనా సరే ఇంతపాటి ఆకు దొరుకుతుంది దానికి ఉన్న ఉన్న మనంత చిన్నపాటి చెట్టు నీడ ఉండేవి కావు చేతుల బాధ్యత లేకుండా మనందరం చిన్నపిల్లలు అవ్వచ్చు ఎవరైనా కావచ్చు అది అలవాటు అయిపోయింది మనకి ఎవరికి కూడా ఇదొక ఫ్యాషన్ లాగా అయిపోయింది ఫ్యాషన్ కాదు ఇది మన బాధ్యత ఇది నేను చాలాసార్లు చాలా సందర్భాలు చెప్తాను ఇది విన్న పాత కథ అయినా మనందరికీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం చేస్తున్న ప్రయత్నం మనకు కాదు ఎప్పుడో ఒక ముసలతను రాజు వెళ్తున్న సమయంలో వేట నుంచి రాజు తిరిగి వస్తుంటే అతను ఒక మనవణ్ణి పెట్టుకొని ఆ వయసు ఉన్న అబ్బాయి అంత మనవణ్ణి పక్కన పెట్టుకొని అతను గొయ్యి తీసి తినేసిన మామిడి టెంకని నాటుతూ ఉంటాడు రాజు రాజు తాలూకు సైన్యాధిపతి మంత్రి అందరూ అపహాసం చేస్తారు నీకు ఎంత ఆశ చెప్పు నీకు ఎంతకాలం బతికుందామని నా కోసం చేయట్లేదు నా మనవడి తరం కోసం చేస్తున్నాను అది అప్పుడు వాడికి భవిష్యత్తును చేస్తున్నాను అన్నది అలాగే మనం ఏమి చేసినా ఈ వేదికపైనున్న చిరంజీవి చౌదరి గారు కానీ పీసీసీఎఫ్ హెడ్ ఆఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఫోర్స్ కానీ శ్రీ ఏకే నాయక్ గారు కానీ ఆర్పి ఖజూరియా ఖజూరియా గారు కానీ సుమన్ గారు కానీ శ్రీధర్ గారు కానీ రేవతి గారు గారు కానీ రాహుల్ పాండే గారు కానీ శాంతిప్రియ పాండే గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ శ్రీ బిఏవి కృష్ణమూర్తి గారు కానీ మిగతా ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సభ్యులందరూ ఎన్జిఓస్ పార్ట్నర్సు శ్రీమతి ధరణి శ్రీ కేలన్ మూర్తి శ్రీ రాకేష్ కలువ ఇక్కడున్న మీ టీచర్స్ కానీ ఇక్కడున్న మీరందరూ కూడా మనం మన ప్రయత్నం వల్ల భవిష్యత్తుకి బాగుండాలి అని పిల్లలు బాగుండాలని దానికోసం ప్రయత్నం అంతా సరదా ఉండాలి అన్నీ చేయాలి కానీ మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి ఎలా పరిరక్షించుకుంటామని మీరు ఎక్కడికి వెళ్ళిపోకర్లా ప్లాస్టిక్ని ఎంత తగ్గిద్దాం ప్లాస్టిక్కి పర్యావరణంలో పాడు చేయని పదార్థాలు ఏముంటాయి ఇది మనందరం నేర్చుకోవాలి ఫస్ట్ ముందు మనం ఒకసారి నా ఇంట్లో నేను ఎప్పుడైనా సరే ఏదైనా పెడితే నా ఇంట్లో నా పిల్లలు నేర్పిస్తారు నాకు ఆ ప్లాస్టిక్ అది వాడకని అలా మీరు మాకు నేర్పించాలి ఎందుకంటే మీరు చెప్పాల్సింది మా భవిష్యత్తు మీరు పాడు చేయని పెద్దలకి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది చిన్న పిల్లలు ద పిల్లలు వాక్కు దైవవాకుతో సమానం అంటారు మీరు ఒకసారి పెద్దలు తప్పు చేస్తే మీరు సరిచేయాలి అందుకని నేను పిల్లల మాట చాలా చాలా వింటాను ఎందుకంటే మీకోసమే పెద్దలు ఎవరైనా చేయాల్సింది లాంటి వాళ్ళు కానీ ఇప్పుడున్న వేదిక పైన ఉన్నవారు కావచ్చు రాష్ట్రాన్ని దేశాన్ని నడిపేవాళ్ళు ప్రపంచాన్ని నడిపేవాళ్ళు ఎవరైనా కావచ్చు అలాగే మనకున్న ఎన్జిఓస్ ఇప్పుడు ఇందాక ఆలివర్ ఇటువంటిని చూస్తూ ఉంటే ఆలివర్ ఇటే కదా మన రాష్ట్రంలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు కోస్తా తీరం ఉంది ఎన్ని జీవరాశులు ఉన్నాయి ఒక్కొక్క జీవరాశిని రక్షించాలి అంటే అవి మనకు సహాయం చేస్తాయి అవి బతుకుతూ మనకు సహాయం చేస్తాయి అలాంటి జీవరాశులు నిర్దాక్షిణ్యంగా చెప్పేది ఇందాక పులి ఆకలిస్తే తింటుంది ఒక తిమింగలో ఉందానికి వేసినంత తిని మళ్ళీ కామ కూర్చుంటుంది మనకు ఉన్న అవసరం ఉన్నా లేకపోయినా కొంచెం ఎగ్జాటిక్గా అని చెప్పి దాని మాంసం బాగుంటుంది దీని మాంసం బాగుంటుంది తాబిల్ మాంసాలు బాగుంటాయి అడ్డగోలుగా వేటలు చేసి చేసి వన్యసంపదని మనిషి మన మన యానిమల్ని మెరైన్ యానిమల్స్ని చంపేయటం కానీ ఇవన్నీ ఎక్కువైపోయినాయి అక్కడ ప్యాంగుల్ అనేది ఒక జంతువు ఉంటుంది దేనికి దాన్ని ఎక్స్టింక్ట్ అయిపోయింది అంటే దాంట్లో ఏదో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దాని పొలుసులో అందుకని వేడి నీళ్ళలో పడేసి ఆ పొలుసులు ఊడిపోతే దాన్ని వాడేస్తారు పులుసు కోసం ప్యాంగులేని ఏం తింటుంది చిన్న చిన్న పురుగులు తింట లేదంటే చిన్న చిన్న జీవాలు తింటుంది నేను చాలా కాలం ఇవన్నీ ఏమనుకున్నాను అంటే ఇవి ఇవి మంచివి చేస్తాయో అని అనుకున్నాను కానీ మనకు అర్థమైంది ఏదైనా సరే మొక్కల రూపంలో ఉంటాయి అన్ని అన్ని ఔషధాలు మొక్కల రూపంలో ఉంటాయి జ్ఞానం పెంచుకుంటే మొక్కలు కనిపిస్తాయి ఔషధాలన్నీ దానికి జంతువులనే చంపకట్లా ఈ జ్ఞానం పెద్దలకు ఎంతమందికి వస్తో తెలియదు కానీ నెక్స్ట్ జనరేషన్ వచ్చే తరం మీకు ఇది మీరు దీని బయటికి తీసుకెళ్ళాలి మోర్ స్కూల్స్లో ఫ్యాకల్టీ మీరు విద్యార్థి మన ముఖ్యంగా టీచర్స్కి మీరు ఇంతమంది పిల్లల్ని ఈరోజు మీరు ఒక్క స్కూల్స్ రెండు మూడు స్కూల్స్ నేను అనుకోవట్లేదు మీరు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉండే పిల్లలందరినీ పట్టుకోవచ్చారు మీరు దానికి నిజంగా మనస్ఫూర్తిగా ఇక్కడ తీసుకొచ్చి ఇంత సెలవు సమయంలో మీరు ప్రోత్సహించి వాళ్ళ చేత చేయించిన టీచర్స్కి మనస్ఫూర్తిగా నేను మీకు చేతులెత్తి నా ధన్యవాదాలు తెలియజేస్తాను మీరందరూ గ్రీన్ స్కౌట్స్ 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 అండ్ గైడ్స్ పొలిటికల్ ఇబ్బంది కదా లేదు స్కౌట్స్ అండ్ గైడ్స్ చాలా ఎస్సెన్షియల్ చాలా అవసరం నేను నేర్చుకున్నాను ఈ రోజు నుంచి కొత్తగా ఇప్పుడు నేర్చుకుంటే సిద్ధంగా ఉంటాను కదా స్కౌట్స్ అండ్ గైడ్ సాల్యూట్ ఎలా ఉంటుంది త్రీ ఫింగర్స్ ఉంటుందా ఇదే ఓకే త్రీ ఫింగర్స్ ఓకే అండి సో మనస్ఫూర్తిగా ఐ సాల్యూట్ టు స్కౌట్స్ అండ్ గైడ్స్ అలాగే అలాగే మా వన్స్ మోర్ ఐ సాల్యూట్ టు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎందుకంటే చాలా ఇన్స్పిరేషన్గా ఉంది మీరు చేస్తావు చాలా ఇన్స్పిరేషన్గా ఇందాక చాలామంది ఆ పాప ఎవరో ఇంక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు పెయింటింగ్ వేశారు ఒక పాప వేసిన పెయింటింగ్ ఎంత నచ్చింది అంటే సగం చిరుతుపులి చిరుతుపులి చిరుతుపు సగం చిరుతుపులి పులి అస్థిపంజరంలో అయిపోయి మూడు వారిన చెట్లు వెనకాల డీరా ఎఫారెస్టేషన్కి అంటే ఎలాగది సగం ఎండిపోయి సగం మొత్తం కాలిపోయి బో ఎము ఎముకల్లో ఉంటుంది ఇంకా కాపాడుకుంటే అదే తీసుకురండి తీసుకురండి దోనూరు బామ్మ మీ పేరు సా సాయి సాహితు నాకు మీ ఫాదరు రండి రండి ప్లీజ్ నాకు ఎంత నచ్చిందంటే ఈ జింక చూస్తే సగం ఎండిపోయింది ఎఫారెస్టేషన్ వల్ల అదే పచ్చగా ఉండి ఎంతో కళ్ళకళ్ళు ఆడుతుంటాయి అనేది చూపించడం మనస్ఫూర్తిగా ఇది ఎంత అద్భుతం కదా ఇది ఈరోజున సాహితీ కానీ మీకున్న చిన్నపిల్లలు కానీ అందరూ కూడా మీరు ఈరోజు చేసింది చాలా సామాన్యమైన విషయం కాదు ఈ చూడటానికి ఏదో పెయింటింగ్ ప్రైజ్ కాదు దీనికంటే చాలా లోతు అయింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది ఎంత తృప్తి అనిపించిందండి వాళ్ళకి అలాంటి మీలాంటి వాళ్ళకి మేము ఇవ్వగలిగేది నేను తప్పని పెడదాం ఇది ఏదైనా సరే ఇందాక మన చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వం చేసేదో లేదంటే ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు చేసేది కాదు అందరం కలిపి చేసేది మార్పు రావాలంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి అనుకునేవాడిని ఓజోన్ లేయర్ దెబ్బ తినేస్తుంది వాతావరణం ఎల్డీనో ఫ్యాక్టరీ వచ్చేస్తుంది భయపడిపోయాను చిన్నప్పుడు నేను నేను పెరిగి పెద్దేటప్పుడు ప్రపంచం కూలిపోద్దా ఇంక బతకలేమా చాలా భయం ఉండేది నాకు నిజంగా నా భయంకి తగ్గట్టుగానే నీళ్లు తీస్తుంటే ఇప్పుడు తాగు తాగుతుంటే వాళ్ళు చిన్నప్పుడు సైన్స్ ఫిక్షన్ బుక్స్ చదువుతున్నప్పుడు ఎయిత్ క్లాస్లో టెన్త్ క్లాస్లో భవిష్యత్తులో మాస్కులు పెట్టి తిరగాలి నీళ్లు ఇట్లా మనం ఎలా పడితే చిన్నప్పుడు మామూలు కొళాయిలు వెళ్ళిపోయి ఫ్రెండ్స్ ఆడుకుని ఉంటే అక్కడ కూర్చోబెట్టి నీళ్లు తాగేసేవాళ్ళం అన్నీ బాగానే ఉండే ఇప్పుడు ఏదన్నా తాగాలంటే భయం వేస్తుంది ఆ పరిస్థితి నుంచి స్వచ్ఛమైన నీళ్లు రావాలి అంటే అంత స్థాయికి వెళ్ళాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం అది జరుగు జరగాలని కోరుకుంటున్నాను మీకు ఈ ఎల్నో ఫ్యాక్టరీ కానీ లేదంటే మనకి ఈ కూర్చోబెట్టి మన ఓజోన్ పొర దెబ్బతింటుంది ఒకసారి అంటే ఎంత విచిత్రంగా ఉంటాయంటే మన పాలసీస్ ముఖ్యంగా చిన్నపిల్లలు నాకు ఒక చిన్నపిల్లడు చెప్పాడు ఈ మాట ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి ఏదో రోడ్డు మీద వెళ్తా ఉంటే టపాసులు వెలిగిస్తూ ఉన్నారు దీపావళికి దీపావళికి టపాసులు వెలిగిస్తూ ఉంటే వాళ్ళ ఎవరు చెప్తారు అబ్బాయి పాట చెప్తున్నాడు నువ్వు పాటు చేయకూడదు ధూళ్ళు వచ్చేస్తే అవి వచ్చేస్తా అంటే అతను చూసి మరి ఇంతకుమించి పెద్ద బాంబులు పిలుస్తారు కదా మరి దానికి ఏంటి దానికి రాదా అన్నాడు అప్పుడు నాకు అనిపించింది ఎందుకు గుర్తొచ్చిందంటే ఇందాక ఎవరు ఫోన్లో మెసేజ్ పంపించారు మరి ఎంతసేపు పర్యావరణం కాలుష్యం అయిపోయింది ఇది అయిపోయింది అనుకున్నాం దీప మనకి దీపావళికి బాంబులు పెలిగిస్తే అయిపోద్ది మరి యుద్ధాలు జరిగే ప్రపంచంలో దేశాలు ఎంత కాలుష్యాన్ని క్రియేట్ చేస్తాయి ఒక బాంబు దాడి జరిగితే కొన్ని వందల ఫ్యాక్టరీలు ఎంత కాలుష్యం క్రియేట్ చేస్తే దాన్ని అంత కాలుస్తే అంతకు మించి కాలుష్యం ఉంటుంది ఇది చిన్న పిల్లలు చాలా పట్టుకుంటున్నారు ఇది పెద్దవాళ్ళు ఎంత పట్టుకుంటున్నారు నాకు తెలియదు కానీ చిన్నపిల్లలు అడుగుతాను ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించిన మీకున్నంత భయం ఎందుకంటే మీరు ఎదిగి అనుకుంటారు మీరు ఎందుకంటే నాకు చిన్నప్పుడు నాకు ఆ భయం తెలుసు నేను నేను పెరిగి లోపు ఎన్ని పాడైపోతాయా ఇవన్నీ ఈ భయంతో ఏంటంటే పిల్లలు ఎక్కువ విఘ్నతో ఉంటారు నేను ఎప్పుడు చిన్నపిల్లల్ని వాళ్ళు రెండేళ్ళు కానీ నుంచి కానీ పద్దెనిమిది ఏళ్ళ వరకు నేను చాలా కీన్గా ఉండి వింటాను పిల్లల మాట ఎందుకంటే మీలో భవిష్యత్తు కనిపిస్తుంటుంది ఎందుకంటే మీరు మాట్లాడే భయాలు పెద్దవాళ్ళకి అడ్రస్ చేయాలి నాకు అందుకని చిన్నపిల్లలు ఏదైనా మాట చెప్తే వాళ్ళు వింటను వాళ్ళ మాట అందుకని వాళ్ళ సలహాలు కూర్చొని మీ చిన్నపిల్లలని చెప్పి నేను ఎప్పుడు పక్కన పెట్టను మీరు ఒక మాట చెప్పి ఒక చిన్నపాటి సలహా చెప్తే వెంటనే తీసుకుంటాను అది నేను అందుకని ఒకసారి చిన్నపిల్లలు కూర్చొని ఎందుకు మాట్లాడతానంటే వాళ్ళ నోట్లో నుంచి కల్మషం లేని మాట వస్తుంది అంటే ఏం జడ్జిమెంట్ ఉండదు ఇతను ఒక ఉప ముఖ్యమంత్రి ఇతని ఇతని ఇతనికి చాలామంది అభిమానులు ఐస్ అయ్యే ఉండవు నేను బాగలేదనుకోండి చెప్పేసారు మొహం మీద ఈ పని బాగలేదు విఘ్నత గల వ్యక్తిగా నేను వినాల మాట నా నేనే కాదు పెద్దవాళ్ళు ఎవరైనా సరే అందుకని పిల్లలు పర్యావరణం గురించి చెప్తుంటే చాలా వినాలి ఇందాక పాప వేసిన డ్రాయింగ్ అది ఏదో ప్రైజ్ కోసం వేయాలి లోపల నుంచి ఒక భావన కదిలితే అంటే భవిష్యత్తు మీద ఎంత బాధ్యత భయం లేకపోతే అలాంటి భావన రాదు అలాంటి వాతావరణంలో ఉండుండాలి ఆ పాప అందుకని మన అందరం బాధ్యతగా తీసుకోవాలి అని చెప్పి నాకు అందుకని నాకు దీన్ని ప్రత్యేకించి దేనికి వచ్చానంటే మీలాగే ఈ ఆలివ్ రిడ్లీ కన్జర్వేషన్ టీమ్ అని ఇందాక మనం చూసాం కదా మీ పేరు భోగిరాజా మీ పేరు అన్న భోగిరాజు భోగిరాజు గారు సముద్రపు తాబేళ్ళు అంటారా ఇక్కడ సముద్రపు తాబేల్ని సంరక్షించడానికి డాక్టర్ సుప్రజాధారిణి గారు టి రాజ్ సూరజ్ గారు చంద్రారెడ్డి గారు సోమేశ్వర్ వీళ్ళతో పాటు నరేష్ గారు వెంకటేష్ గారు లక్ష్మయ్య గారు జాలయ్య గారు భోగిరాజ్ గారు నేను అడిగి ఎంతమంది మీకు ఆర్గనైజేషన్లు పనిచేస్తారంటే ఒకప్పుడు రోజు గారు మీరు మా మా సాంప్రదాయం మత్స్యకారుల మీరు సార్ రండి మీరు మీరు రండి ఇక్కడ రండి మేము గుర్తించాలి అదే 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 రండి రండి ఎంతమంది రండి వర్షం లైన్ నుంచి దమ్మా మీరు రండి ప్లీజ్ మీరు ఇటర్ అండి మీరు ఇటర్ మేడం ఇటు రండి ఎందుకు పిలిపించానంటే ప్రపంచంకి వాళ్ళ కష్టం తెలియాలి జా జాత్ కొంచెం డాక్టర్ సుప్రజ ధర్ణి గారు కేవలం తాబేళ్ళు సముద్రపు తాబేళ్ళని వేటాడేస్తున్నారు ఒకప్పుడు మత్స్యకార వృత్తిగా ఎంచుకున్నప్పుడు ఇక్కడున్న మన మత్స్యకారు సోదరులందరూ కూడా వాళ్ళ వలల్లో చిక్కుకుపోయాయి వాటి వల్ల వాళ్ళకి దాంట్లో మంచి చెడు తెలీదు మాములు చేపలాగా పట్టుకుంటే సుప్రజాగారు చెప్పారు దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది పర్యావరణం కంటే వేటాడే స్థాయి నుంచి సంరక్షించే స్థాయికి వచ్చారు ఇక్కడ ఉన్న మనం ఇంతమించి గొప్పదేయం అని చెప్పండి ఇప్పుడు అటవీ శాఖ చేసింది అటవీ శాఖ మంత్రిగా నేను మాట్లాడుతున్నాను అంటే దాంట్లో పెద్ద విషయం కాదు అది వాళ్ళకి అది అవసరం లేని పట్టించుకోక్కర్ల కానీ నిజంగా భూమాతని నమ్మితే ప్రకృతిని నమ్మితే ప్రకృతిని పూజిస్తే వాళ్ళ సహజమైన వృత్తిని కూడా అర్థం చేసుకొని దీన్ని మనం పట్టకూడదు సాంప్రదాయ వృత్తి దీనికి సంబంధించి పట్టుకోకూడదు అనేవి అడవిలు వలల్లో చిక్కుతే వాటిని జాగ్రత్తగా కట్ చేసి ఒక్కొక్క వల కట్ చేయటం అంటే కూడా నష్టపోవటం అనమాట వాళ్ళు నష్టపోయి ఆ వలలు కట్ చేసేసి మళ్ళీ వాటిని వదిలేయటం అంత మనస్ఫూర్తిగా ఒక్క అంటే మనం అనుకుంటాం కదా ఒక్క మనిషి ఏం చేయగలరు అని ఒకళ్ళు అనుకుంటే చేయగలరు నేను చాలాసార్లు చెప్తాను వన్ మ్యాన్స్ కరేజ్ మెక్స్ మెజారిటీ ఒక్కళ్ళు అనుకుంటే చాలు ఇక్కడున్న ఒక్కొక్క బిడ్డ ఆడబిడ్డ కానీ అబ్బాయి కానీ స్కౌట్స్ అండ్ గైడ్స్లోని ఒక్కొక్కళ్ళు కానీ ఈ దేశాన్ని ఈ సమాజాన్ని మార్చగలిగే శక్తి సత్తా ఉన్నవాళ్ళు మీరు సుప్రజ గారు ఒక్కళ్ళు అనుకొని ఆయన ఆవిడికి తోడుగా రాజు గారు సూరజ్ గారు చంద్రారెడ్డి గారు సోమేశ్వర్ గారు ఇలాంటి వాళ్ళందరూ జాయిన్ ఒకళ్ళు అనుకోవాలి ఫస్ట్ ఆవిడ అనుకున్నారు ఫస్ట్ ఏదో చేద్దామని ఆ చేయడం మూలంగా దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలిసి వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇందాక మన చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా కూడా అన్నీ చేయలేము మనం సో స్టేక్ హోల్డర్స్ ఉంటాయి చాలామంది కలుపుకొనే ఆ కలుపుకునే భాగంలో మనకి సుప్పజ గారు రావటం ఇవన్నీ చాలా కదిలించేసింది మనకి నేను చెంచుల దగ్గర నుంచి నేర్చుకుంది మనం ఏమనుకుంటున్నాం ప్రకృతిలో పాఠాలు నేర్చుకున్న వాళ్ళు మనం మన మత్స్యకార జీవన విధానం మీద ఆధారపడ్డ వాళ్ళందరూ ప్రకృతి వాళ్ళ స్కూల్స్కి వెళ్ళక్కర్లా ఒక మెరైన్ బయాలజీస్ కంటే కూడా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి ఎక్కువ జ్ఞానం ఉంటుంది వాళ్ళు పట్టుకోగలరు సో అలాగే నేను చెంచుల దగ్గర నుంచి మన నాగార్జున టైగర్ రిజర్వ్ దగ్గర నుంచి నేను చెంచులు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంది పెద్ద పులిని వాళ్ళు ఎలా మాట్లాడతారు అంటే అది పులి ఇట్లా మాట్లాడరు పెద్ద పులిని పెద్దమ్మ దేవుడు అంటారు ఎలుగు బంటిని లింగమయ్య అంటారు అడవి పందిని బంగారు మైసమ్మ అంటారు రేచుకుక్కని బవరమ్మ అంటారు అంటే ఇది మన జీవన విధానానికి అంత లోపలికి వెళ్ళిపోయింది మనకన్నా కూర్మ అవతారం కానీ వరాహ అవతారం కానీ మత్స్య అవతారం కానీ అంటే ఇది మన సాంప్రదాయంలో భాగం మన సం మనకి పర్యావరణ పరిరక్షణ వసుదైక కుటుంబం అంటే కేవలం మన ఒక్కరి కోసమే కాదు మానవుల కోసం ఒకరికే కాదు కొన్ని కొట్లాది జీవరాశుల్లో మనం ఒకళ్ళం మేబీ వీఆర్ డామినెంట్ స్పీసీస్ మేబీ మనం డామినేట్ చేసేసాం మన టెక్నాలజీతోటో మన ఎవాల్వ్మెంట్ వాళ్ళతోటో కానీ మనం అర్థం చేసుకోవాల్సిన మనం ఎదిగి ఎదగని మన మీద డిపెండ్ అయిన జీవరాశుల్ని ఆధారపడ్డ జీవరాశులని కాపాడటమే దీని ముఖ్య ఉద్దేశం అందుకే ఈ వారోత్సవాలకు వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకించి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు టీచర్స్కి అందరికీ నాకు అపూర్వమైన అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడే నేను చెప్పేసి ముగిచ్చేస్తాను ఇందాక ఇదే ట్వీట్ చేశాను అది మీకు ఆ ట్వీట్ సారాంశం మీకు తెలియజేస్తాను ఎకలాజికల్ కన్జర్వేషన్ ఈజ్ నాట్ అన్ ఆప్షన్ అండ్ absolute necessity vasudhaika kutumbakam literally means the world is one family it is the foundation of our civilization the world is not just for humans alone but for all the flora fauna and the ecosystem which supports the entirety of earth we are just one among millions of species true vasudhaika vasudhaiva kutumbakam means living in peace and harmony with all its life forms and all our vedas reflect that jai